శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ప్రేమించిన వ్యక్తి ఎంత మొండి వారైనా సరే మీ దారికి రావాలంటే ఒక వెల్లుల్లితో ఇలా చేస్తే చాలు. మీరు మీ వశం అంటే ఎవరైనా సరే మీ వశం అవ్వాల్సిందే. 100% గ్యారంటీ. మీరు ఇష్టపడే వ్యక్తి మీ దారికి రావాలన్నా, మీ సొంతం కావాలంటే మీరు వెల్లుల్లితోటి రహస్యంగా ఈ చిన్న పనికి కనుక చేస్తున్నట్లయితే భార్యాభర్తల మధ్య ఏదైనా సరే ఎడబాటు ఉండి కూడా దూరమైన విడాకులు తీసుకున్న వాళ్ళని వాళ్ళ మనసు మార్చుకోవడానికి, అలాగే ఇష్టమైన అమ్మాయి దూరం పెట్టేసినా, ఇష్టపడిన అబ్బాయి పట్టించుకోకపోయినా, ఫోన్ బ్లాక్లో పెట్టేసినా, దేనికి కూడా రెస్పాన్స్ లేనప్పుడు గతంలో కలిసిమెలిసి మీ ఇద్దరి మధ్య కలిసి రిలేషన్ అన్న వాళ్ళకి పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. థర్డ్ పర్సన్ అంటే వేరే పర్సన్ ఎంటర్ అయిన వాళ్ళు ఇలాంటి పరిహారం బాగా యూస్ అవుతుందన్నమాట. మీకు దూరమైన బంధాన్ని దగ్గర చేసుకోవడానికి మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ దూరం చేయడానికి, చెప్పిన మాటలు విన్న వాళ్ళ మనసు మార్చడానికి ఈ వెల్లుల్లితో పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెల్లుల్లి అనేది ఎంతో శక్తివంతమైనది. వెల్లుల్లికి కేంద్రీయ శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వెల్లుల్లి దుర్గాదేవి స్వరూపంగా కూడా చెప్పుకుంటారు. అంటే వెల్లుల్లితో శత్రువును సైతం దెబ్బ కొట్టడం బాగా దెబ్బతీయచ్చనమాట. వెల్లుల్లి దానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అంటే చిన్న ఉల్లిపాయలు రెబ్బలు మనము కూరగా అంటే దంచి పెద్ద ఉల్లిపాయలు పనిచేయదు, కానీ చిన్న ఉల్లిపాయ తెల్లగా ఉన్నది పనిచేస్తుంది అనమాట. రెండు రెబ్బలు ఉంటే చాలా ఎక్కువ అవసరం లేదు. రెండు రెబ్బలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. దీన్ని ఖచ్చితంగా ఏమీ లేదనమాట. సింపుల్గా మీరు ఏంటంటే చేసేటప్పుడు చక్కగా స్నానం చేయాలి. మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటూ మంచి ఫలితం వస్తుంది. మీరు ఏ రోజైనా కుదిరినప్పుడు చేసుకోవచ్చు. ఆ రోజు మాంసాహారం తినకూడదు, వండకూడదు. ఆడవాళ్ళు చేయకూడని 5 రోజులు కూడా చేయకూడదు. మగవాళ్ళు నియమనిష్టలతో చేయాలి. అంటే స్మోకింగ్ చేయడం ఇలాంటివి చేసినప్పుడు ఈ పరిహారం చేయకూడదు. శుభ్రంగా ఉండే చేసుకోవాలి. ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. భార్య భర్త కోసం చేసుకోవచ్చు, భర్త భార్య కోసం చేసుకోవచ్చు, ప్రేమికులైనా చేసుకోవచ్చు. మీరు గతంలో కలిసిమెలిసి ఉన్నటువంటి వారికి ఇది బాగా పనిచేస్తుంది. అన్నిటికీ మించి న్యాయమైన రిలేషన్గా మాత్రమే ఇది పనిచేస్తుంది. ఎవరికి పడితే వాళ్ళకి చేసేటటువంటి ఉపయోగం ఉండదు. న్యాయమైన బంధాల కోసమే చేసుకోవాలి.
ఇక ఫ్రెండ్స్, దూరమైనా సరే చేసుకోవచ్చు. దీనికోసం మీరేంటంటే 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఎక్కువగా అవసరం లేదు, కొంచెం పెద్ద సైజులో ఉండే తీసుకోండి. ఎందుకంటే దీని మీద మనం వాళ్ళ పేర్లు రాయాలి కాబట్టి కొంచెం పెద్ద వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. తీసుకున్న తర్వాత రెడ్ కలర్ పెన్ తీసుకున్న దాంతో ఇద్దరిని కూడా అంటే రెడ్ కలర్ పెన్తో థర్డ్ పర్సన్ పేరు వెల్లుల్లి రెబ్బ మీద రాయాలన్నమాట. అంటే మిమ్మల్ని ఎవరైతే వీడదీశాలని చూస్తున్నారో థర్డ్ పర్సన్ వెల్లుల్లి రెబ్బ మీద రాయాలి. మీ ఇద్దరి మధ్య ఎవరైతే అడ్డుగోలుగా ఉన్నారో, ఎవరి మూలంగా మీరు దూరం అవుతున్నారో, అంటే ఎవరైనా సరే మీ మధ్య గొడవలు పెడుతూ ఉంటారు కదా, మీరు అన్యోన్యంగా చూస్తే ఓర్చలేని వారు, అలాంటి వారి యొక్క పర్సన్ యొక్క పేరు అనేది రాసుకోవాలన్నమాట. ఇక రెండో వెల్లుల్లి రెమ్మ పైన మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తి పేరు రాసుకోవాలి. రాసిన తర్వాత రెండు పక్కలకి 2 వెల్లుల్లి రెబ్బలు కూడా తుమ్మ ముళ్ళు గుచ్చేయాలన్నమాట. అలా గుచ్చి ఇంట్లో ఎవ్వరికి కూడా కనబడకుండా దీన్ని రహస్యంగా పెట్టాలి. ఎందుకంటే తుమ్మ ముళ్ళను కనుక మీరు అంటే మీరు గుచ్చారు కాబట్టి ఎవరినైతే మీరు దూరం చేయాలనుకుంటున్న వ్యక్తుల పేర్లు రాసి మీరు ఆ ముళ్ళును గుచ్చి పెట్టారు కాబట్టి అసలు ఎంత అంటే వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగినా సరే వాళ్ళిద్దరూ తప్పకుండా దూరం అయిపోతారనమాట. పెద్ద పెద్ద గొడవలు జరిగి దూరం అయిపోతారనమాట. అయితే ఒకవేళ దూరమైనా సరే మళ్ళీ కలుసుకోవాలన్నా కూడా ఏదో ఒకటి గొడవలు రావడం, తిట్టుకోవడం రావడం చేస్తూ ఉంటారు. ఎందుకంటే 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒకటి మీ మధ్య ఎవరైతే గొడవలు పెట్టాలనుకుంటున్నారో వారి పేరు రాసి, రెండో పేరు మీరు ఇష్టమైనటువంటి పేరు రాసి తుమ్మ ముళ్ళు గుచ్చారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు కూడా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. మీ మధ్య అంటే మీ ఇద్దరి మధ్య ఎవరైతే గొడవలు పెడుతున్నారో ఆ థర్డ్ పర్సన్ నుంచి మీరు నెమ్మదిగా వాళ్ళని అవతలికి నెట్టేసి ఇంకా మీరు మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క పరిహారం తాంత్రిక పరిహారం కాబట్టి రహస్యంగా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.